ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజున ఈ రాత్రి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి, ఎవ్వరూ లేనప్పుడు నువ్వు మాత్రమే రహస్యంగా ఇది విను. ఎందుకంటే నువ్వు ఎప్పటి నుంచో కోరిన తీయటి వార్తని నీకోసంగా నేను రప్పించబోతున్నాను. అవును బిడ్డ, నీ వాకిట ముందు నువ్వు కోరిన శుభవార్త ఎదురు చూస్తూ ఉంది. రహస్యంగా ఎవ్వరికీ చెప్పకు తల్లి. ఎందుకు ఇంతలా చెబుతున్నాను అంటే, నువ్వు ఎవరికైనా చెప్పావా? వాళ్ళు ఎప్పుడు కూడా నీ ప్రశాంతతను, నీ ఆనందాన్ని, నీ సంతోషాలను దూరం చేయాలని చూస్తారు తప్పితే నీకు ఏమాత్రం కూడా లాభం చేకూరాలని ఆలోచించరమ్మా. అందుకే చెబుతున్నాను తల్లి, రహస్యంగా కేవలం నువ్వు మాత్రమే నా ఈ సందేశాన్ని వినాలి. ఎవరితోనైనా పంచుకుంటే తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు మాత్రమే ఒంటరిగా విను తల్లి. అప్పుడే నీకు ఆనందం, సంతోషం అన్నీ కూడా నీకు దక్కుతాయి, నీ సొంతమవుతాయి. నువ్వు కోరిన చక్కటి వార్తలన్నీ కూడా నీకు అందిస్తాను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మన కోసంగా ఎలాంటి తీయటి వార్తను తీసుకువచ్చారో, ఎలాంటి శుభవార్తను తెలియజేయబోతున్నారో, ఇలా ప్రతిదీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, ఈ గొప్ప సువర్ణ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దమ్మా. అవును బిడ్డ, నీ జీవితంలో ఇంత గొప్ప వార్తని నువ్వు వదులుకున్నావంటే తర్వాత బాధపడాల్సి వస్తుంది బిడ్డా. అలానే ఈ గొప్ప సువర్ణ అవకాశాన్ని మాత్రం ఎవ్వరితో పంచుకోవద్దు. కేవలం నువ్వు మాత్రమే ఈ గొప్ప శుభవార్తని విన్నావంటే తరువాత నీకున్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా దూరమైపోతాయి. ఇదిగో ఇప్పుడు నువ్వు నా వద్దకు వచ్చి, బాబా ఈ కష్టాలు సమస్యలకు ఒక పరిష్కారం చూపు బాబా, వీటన్నిటి నుంచి నన్ను బయటపడే బాబా, ఇంకెన్నాళ్ళు బాబా ఈ కష్టాలు, ఇంకెన్నాళ్ళు ఈ కన్నీళ్ళు, నా సమస్యలకంటూ ఒక దారి లేదా, నా కష్టాలకంటూ ఒక ముగింపు లేదా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా బిడ్డా. అన్నిటికీ ముగింపు ఉందమ్మా. ముగింపు లేని సమస్య అంటూ, ముగింపు లేని కష్టం అంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. కాకపోతే దానికంటూ కాస్త సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు నువ్వు ఖచ్చితంగా ఎదురు చూడాల్సిందే కదా. అలా కాకుండా అనవసరంగా కంగారు పడిపోతూ భయపడుతూ ఉంటే ఎలా తల్లి? సమస్యల నుంచి నువ్వు ఎలా బయటపడగలవు చెప్పు.
అందుకే ఏదైనా సరే ఒక సమస్య రాగానే బెంబేలెత్తిపోకుండా, భయపడిపోకుండా కాస్త నిదానంగా కూర్చొని ప్రశాంతంగా ఆలోచించు. ఏం చేస్తే నీ సమస్య నుంచి బయటపడతావో నువ్వు తెలుసుకుంటే తప్పకుండా వాటి నుంచి నువ్వు సులువుగా బయటపడగలవు. అర్థమవుతుంది కదా? నీ బాబాపై పూర్తి నమ్మకంతో కాస్త నెమ్మదిగా ప్రశాంతంగా ఆలోచించు చాలు. నీకైన మంచి జీవితాన్ని నీ బాబా నీకు అందించడానికేనమ్మా అనుక్షణం నేను Sai శక్తులా కృషి చేస్తున్నాను. ఇక నీ సమస్యలు నువ్వు తొలగించుకోవాలన్నా, కష్టాల నుంచి నువ్వు బయటపడాలి అన్నా ఖచ్చితంగా నీలో ఒక మంచి ఆలోచన రావాలి. అలానే నీ బాబాపై పూర్తి నమ్మకం ఉండాలి. అప్పుడే అన్నీ కూడా జరుగుతాయి తల్లి. ఇక అలానే తల్లి, నీ కోసంగా నీ కష్టాలను మైమర్పించేంత తీయటి వరం స్వయంగా నీ ఇల్లు వెతుక్కుంటూ రాబోతుంది. అది నీ బాబానే పంపించబోతున్నారు. సంతోషమేగా? నువ్వు నన్నే నమ్ముకున్నావు. అలాంటిది నీకు ఏ కష్టమూ రానివ్వకుండా నేను చూసుకుంటాను. అన్నిటిని నేను అడ్డుకుంటాను. పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం నీకు కలిగిస్తానమ్మా. ఇలా చూడు, ఇప్పుడు నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించినా సరే వాటికి బదులుగా అద్భుతమైన తీయటి శుభవార్తలు నీకు అందిస్తాను. నీ కోరికలు తీర్చి నీ మనసు సంతోషపడేలా చేస్తాను. గొప్ప గొప్ప వార్తలన్నీ కూడా నీ చెవిన పడతాయి తల్లి. అలానే నువ్వు ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అది తీసుకువచ్చాను. ఒక తీయటి వరాన్ని నీ వాకిటి వరకు తీసుకువచ్చాను. నా కోసంగా, ఆ శుభవార్త కోసంగా నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నా బాబా నా కోరిక ఎప్పుడు తీరుస్తారు, ఆ శుభవార్తను ఎప్పుడు నెరవేరుస్తారు అని అనుకుంటున్నావు కదా. ఇక ఆ సమయం వచ్చేసింది బిడ్డ. చూడమ్మా, నీ జీవితం ఒక పుస్తకం లాంటిది అని నువ్వు మర్చిపోకు. పుస్తకంలో ఒక సైడే కాదు, మరో సైడు కూడా ఉంటుంది కదా. ఒక పక్క చదివి ఇంకొక పక్క ఏముంటుందో అని భయపడాల్సిన అవసరం లేదు. కంగారెందుకు చెప్పు? ఈ జీవితం అనేది నీకు ఆ భగవంతుడు ఇచ్చిన వరం. అలాంటిది దీన్ని ఎలా వదులుకుంటావమ్మా? నమ్మకంతో ఉండు. ఈ జీవిత రహస్యం నీకు స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ నీకు అర్థం కాకపోయినా సరే భయపడాల్సిన అవసరం లేదు. నీ సాయిని నేను నీకు తోడు ఉన్నాను కదా. ఇక భయమెందుకు చెప్పు? Sai అని పిలిచిన వారికి భయమెందుకమ్మా? ఇకపై నీ జీవితం అనే పుస్తకంలో అన్ని పేజీలు నేను స్పష్టంగా మంచిగా రాశాను. ఇలా నీ రాతనే తిరగరాశాను కదా, ఇక నీ జీవితాన్ని మార్చనా చెప్పు?
పుస్తకం చదివితే ఏది మంచిది ఏది మంచిది కాదు అని నీకు అన్నీ తెలుస్తాయి. జీవితం కూడా అంతే తల్లి. నువ్వు ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నీ కూడా నీకు స్పష్టంగా అర్థమవుతాయి. అలానే నీ జీవితంలో జరిగే రాతలన్నీ కూడా దేవుడు గీసిన రాతలే కదా. అన్నిటినీ కూడా నువ్వు స్వీకరించాల్సిందే కదా. భగవంతుడు రాసినట్లు ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. నువ్వు వేటికి కారణమని అనుకోకు, బాధపడకు. ఈ క్షణం ఇప్పుడు నీ మనసులో ఒక చిన్న అనుమానం అనేది రేకెత్తింది కదా. ఈరోజు ఇప్పుడు ఇలా జరగడానికి కారణం నేనే కదా. ఇలా ఇప్పుడు నేను చేయకపోయి ఉంటే, మాట్లాడకపోయి ఉండుంటే బాగుండునేమో, ఈ అనర్థం అనేది జరుగుండదేమో, ఈ సమస్య వచ్చుండదేమో, ఇలా నేను మాట్లాడి ఉండకపోతే ఈ కష్టం నాకు అసలు వచ్చేదేమో అని ఇలా రకరకాల ఆలోచనలతోటి ఎన్నో సమస్యలతోటి ఎందుకు నీ మనసుని నువ్వే కృంగదీసుకుంటున్నావు చెప్పు? నీ ఆలోచనలన్నీ నీ మనసులో గూడు కట్టుకుని ఏం చేయాలో అర్థం కాక తల నొప్పితో భారమైపోయింది కదా. అది ఇప్పుడు ఎవ్వరికీ కూడా తెలియడం లేదు. అది కేవలం నీ సాయికే తెలుసు. నువ్వు చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను తల్లి. సర్వం నాకు అన్నీ తెలుసమ్మా. నా బిడ్డల మనసులో ఏముందో కూడా, ఎలాంటి బాధ ఉందో, ఎప్పుడు ఏం చేస్తున్నారో అన్నీ కూడా నాకు తెలుసు. అందుకే ఈ సందేశాలు పంపుతూ ఉన్నాను. ఒక్క విషయం కూడా ఎవ్వరితో పంచుకునే మనస్తత్వం నీకు లేదు. నీ యొక్క మనసును చదివే ఒక పుస్తకాన్ని నీ సాయే తల్లి. జరిగే అన్నిటికీ కూడా నువ్వు ఏమాత్రం కారణం కాదమ్మా. అన్నిటికీ కూడా భగవంతుడే కారణం. కాబట్టి జరిగేవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని నువ్వు పశ్చాత్తాపానికి గురవ్వాల్సిన అవసరం ఇక్కడ ఏమాత్రం లేదు. అన్నీ మర్చిపో. నువ్వు కారణం కాదు అని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. ధైర్యంగా ఉండు. ఇక ఇప్పుడు నువ్వు వెళ్లే దారిని నేను చూపిందే కదా, ఆ భగవంతుడు నీకు ప్రసాదించిందే కదా. కానీ పయనిస్తున్నది నువ్వే. మంచి దారిలో నడవడం నీ వంతు. అధర్మంలో ఏమాత్రం కూడా కన్నెత్తి కూడా నువ్వు చూడకు తల్లి. అసలు వేలు పెట్టకు, వేలు కూడా పెట్టద్దు. ఎందుకు ఇలా చెప్తున్నానో అర్థం చేసుకో. నీ మంచి కోసమే. నీ మనసులో మాయ అనేది కూడుకున్నప్పుడు ఇలాంటివన్నీ నిన్ను రేకెత్తిస్తూ ఉంటాయి, నీ జీవితంలో వస్తూ ఉంటాయి. ఇక ఆ మాయని తొలగించే ప్రయత్నం చేస్తున్నాను. ఏ సమయంలో కూడా ఎలాంటి సాకులు వెతికి అధర్మాన్ని మాత్రం తాకకు తల్లి, అస్సలు ముట్టుకోకు. నీ చేతిని పట్టుకుని ఉన్నాను, న్యాయంగా ఉండమ్మా, అధర్మం వైపు వెళ్ళకు. న్యాయ ధర్మాన్ని మాత్రం పాటించు చాలు.
నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ బాబా నేను చేస్తాను. నిన్ను ఎప్పుడూ కాపలా కాస్తూ ఉంటాను. బిడ్డా, నీ మనసు అధర్మం వైపు వెళ్ళమని చెప్పినా నువ్వు వెళ్ళకు. నీ మనసుని కూడా అదుపులో పెట్టుకోమ్మా. నీ మనసు వేరే దారిలో వెళ్తే Sai అని నన్ను ఒక్కసారి తలుచుకో. బాబా, నేను తప్పు దారిలో వెళ్తున్నాను, నన్ను సరైన దారిలో నడిపించు బాబా, ధర్మం పక్కన నన్ను నడిపించు బాబా అని నువ్వు నన్ను అడిగిన వెంటనే క్షణాల్లో నేను నీ దారిని మార్చేస్తానమ్మా. అవును బిడ్డ, నీకు మంచే జరిపిస్తాను. ఇప్పుడు నువ్వు నీకు నచ్చని జీవితాన్ని జీవిస్తున్నావు కదా, అలానే నువ్వు అనుకుంటున్నావు. అనుకోవద్దు తల్లి. జీవితం ఒక్కటే. కష్టాలు సమస్యలు ఏవి ఎదురైనా సరే వాటన్నిటిని ఎదుర్కొని ధైర్యంగా ముందుకు వెళ్ళు. అప్పుడే కదా జీవితం నీకు ఏం నేర్పుతుందో తెలిసేది. నీ ఆలోచనల్లో కానీ లేదా నీ మనసులో కానీ ఎలాంటి కష్టాలు భయాలు ఏవీ పెట్టుకోవద్దు తల్లి. అర్థమవుతుందా? ఇక నీకైన సమయం వచ్చేసిందమ్మా. కొన్ని కొన్ని విషయాలు నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. నచ్చని జీవితం ఎలా జీవించాలి అనే బదులు నీకు నచ్చినట్లుగా ఎలా మార్చుకోవాలి, ఎలా మలుచుకోవాలి అనేది ఒక్కసారి ప్రయత్నించు, నీకు అర్థమవుతుంది. ఒక నది ప్రవాహంలో ప్రయాణిస్తున్న నీ జీవితానికి రాళ్ళు, రప్పలు, ముళ్ళు, చెట్లు, కొండలు, కోనలు, ఇలా అలానే మనుషులు ఎన్నో అడ్డంకులు వస్తాయి, అడ్డుపుల్లలు వేస్తూ ఉంటారు. ఇక వాటన్నిటిని మెల్లిమెల్లిగా దాటుకుంటూ హాయిగా నీ దారిన వెళ్ళు. బిడ్డా, ఒక్కటి, నీ దారిలో సగం దూరం నువ్వు వచ్చేసావమ్మా. ఇక కొద్ది దూరం మాత్రమే మిగిలి ఉంది. ఆ కాస్త దూరం కూడా నువ్వు ప్రయాణించాక నీకు అంతులేని ఆనందాన్ని నేను రప్పిస్తాను. సంతోషంగా వెళ్ళు. నీకు తోడుగా నేనుంటాను తల్లి. నీ Sai అనుగ్రహం ఎప్పుడూ కూడా నీకు కలుగుతుంది. బిడ్డా, ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇక నువ్వు కోరినవన్నీ కూడా నీకు దక్కే తీరుతాయమ్మా. నువ్వు ధర్మం, ఓపిక, అలానే నమ్మకం ఇవి ఎప్పుడైతే నీలో ఉంటాయో ఖచ్చితంగా గెలుపు అనేది నీకు రాసి పెట్టేసింది. కాబట్టి వాటిని ఎప్పటికీ కూడా వదులుకోవద్దమ్మా. నువ్వు ఇష్టపడ్డ జీవితం అనేది నీకు ఇప్పుడు దొరకకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఆ రోజు అనేది వస్తుంది. నీ Sai నీకు తోడుగా అండగా ఉన్నారు కదా. Sai అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంది కదా. నీ Sai చల్లని చూపు, కరుణ చూపు నీపై ఉన్నప్పుడు నీకు అన్నీ దక్కుతాయని ఎందుకు మర్చిపోతున్నావు?
ఇదే నీకు సరైన సమయం, సరైన వయసు కూడా, సరైన దారి కూడా ఇదేనమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరిన తీయటి శుభవార్తలన్నీ కూడా నీకు వర్షంలా మీ ఇంట కురవబోతున్నాయి. బిడ్డ, గుర్తుపెట్టుకో, ఎప్పుడూ కూడా ఒకరితో పోల్చుకొని నీ దగ్గర లేని దాని గురించి నువ్వు అనవసరంగా ఆలోచించకు. నీ ఆలోచనల్ని ముందు నువ్వు కట్టుబాటు చేసుకోమ్మా. వాటిని కట్టుబాటులో చేసుకోలేకే అనవసరంగా నువ్వు బాధపడుతూ ఆవేదన చెంది సంతోషంగా ఉన్న నీ జీవితాన్ని బాధగా మార్చుకుంటున్నావు, నరకంగా మార్చుకుంటున్నావు. ఎందుకు తల్లి చెప్పు? నీ బాబా నీకు మంచి జీవితాన్ని సమర్పించేశారు కదా, ఇక ఎందుకు నీకు దిగులు? లేని దానికోసం ఎప్పుడూ కూడా ఆరాటపడకు తల్లి. ఉన్న దాంట్లోనే తృప్తిపడమ్మా. అప్పుడే జీవితం నీకు ఎంతో సంతోషంగా ఉంటుంది తల్లి. బిడ్డ, అవసరాలు ఆశలకు ఉన్న వ్యత్యాసాలు నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే నువ్వు ఎలా, ఎప్పుడు ఏం చేయాలి, ఎలా ఉండాలి అన్నీ నీకు అర్థమవుతాయి. అవసరాలు కుండలెక్క తల్లి. కుండ నిండా నువ్వు నీరు నింపినట్టు దాన్ని నింపేయొచ్చు, పూర్తి చేయగలవు. కానీ ఆశలు చిల్లుపడిన కుండ లాంటివి, ఎప్పటికీ కూడా అందులో నీరు నింపలేవు. ఒక పగిలిపోయిన కుండలో నీరు నింపగలవా చెప్పు? ఒక పక్క నువ్వు పోస్తూ ఉంటే మరొక పక్క ఆ కుండలో నీరు మొత్తం కూడా నదిలా పారిపోతూ ఉంటాయి. అలానేమ్మా, ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశ అనేది అస్సలు ఉండకూడదు. అత్యాశ ఉందా నీ జీవితం ఎప్పటికీ కూడా శాశ్వతంగా నిండు కుండలా ఉండలేదు తల్లి. అందుకే నీ ఆశలను అదుపులో ఉంచుకో, అత్యాశకు పోకు. నీకు దొరికిన దాంతో సంతృప్తి పడు తల్లి. నా బిడ్డలు ఎవరైతే ఇది అర్థం చేసుకుంటారో ఇక వాళ్ళంతా సంతోషంగా ఉంటారు, ఎలాంటి దిగులు లేకుండా హాయిగా ఉంటారు. ఇక నీ బాధ్యతలను హాయిగా నిర్వర్తించమ్మా. నువ్వు ఆశపడేది ఖచ్చితంగా నీకు దొరుకుతుంది. ఇక భయపడకు. నీ అవసరాలకు కావాల్సినవి అన్నీ కూడా ఖచ్చితంగా తీరుతాయి. వచ్చిన కష్టాలన్నిటికీ కూడా ఒక ముగింపు నేను ఇవ్వబోతున్నాను. నీ కష్టాలను తీర్చబోతున్నాను. ఇప్పుడు నీ జీవితంలో వచ్చిన కఠిన పరిస్థితులు, కఠిన సందర్భాలు అన్నీ కూడా నీ సాయికి అప్పగించేసే. నేను చక్కబెడతాను కదా బిడ్డా. ఇక నువ్వు చేయాల్సిన పని ఒక్కటేనమ్మా. నీ Sai ఒక్క క్షణంలో, అరక్షణంలో, చిటికెలో నీకు కావాల్సినవన్నీ చేసేయగలరు. ఆ క్షణం నీ జీవితంలో ఎప్పుడు వస్తుందా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా.
ఆ క్షణం నీ జీవితంలో వచ్చే తరుణం ఆసన్నమైంది తల్లి. హాయిగా ఉండు. నువ్వు ఆ క్షణాన్ని అతి త్వరలోనే చేరుకోబోతున్నావమ్మా. ఇక నీ కష్టాలన్నిటినీ కూడా నా దగ్గర అప్పగించేశావు కదా. నువ్వు నిశ్చింతగా ఉండడం మాత్రమే చెయ్యి. ప్రశాంతంగా ఉండు. దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. నీ మదిలో ఉన్న ఆశలన్నీ కూడా నెరవేరుతాయి. నేను నెరవేరుస్తాను. ఇక నీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ కూడా పూర్తిగా పక్కన పెట్టేసాయి. హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. ఇలా నువ్వు హాయిగా ఎప్పుడైతే జీవించడం మొదలెడతావో అప్పటి నుంచి నీ జీవితం ఇంకా సంతోషంగా ఉంటుంది. నీ మనసులో ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు పెట్టుకోకుండా హాయిగా ఉండు. వేటిని కూడా నీ మనసులోకి తీసుకురాకమ్మా. తీయటి వార్త నీకోసం ఎదురు చూస్తూ ఉంది. సంతోషంగా ఉండు తల్లి. తప్పకుండా నీ ఆశ అనేది తీరుతుంది. నేను తీరుస్తాను. నీ సాయిని తలుచుకుంటూ ప్రశాంతంగా నిద్రించు. నీ Sai తండ్రిపై భారం వేసి నువ్వు హాయిగా ఉండమ్మా. అంతా నేను చూసుకుంటాను. నువ్వు నాపై ఉన్న నమ్మకాన్ని అలానే ఉంచుకున్నావు అంటే ఆ నమ్మకాన్ని నేను నిజం చేస్తాను. నీ జీవితాన్ని నేను మారుస్తాను తల్లి. పొరపాటున కూడా నువ్వు నా చెయ్యి వదిలినా నేను మాత్రం ఎప్పటికీ నీ చేతిని విడిచిపెట్టనమ్మా. న్యాయంగానే ఉంటాను. నువ్వు ఎప్పుడూ కూడా న్యాయంగానే ఉన్నావు. ఇలా న్యాయంగా ఉన్న నా బిడ్డ కోరికలన్నీ తీర్చడం నా బాధ్యత కదా. ఒక తండ్రిగా నేనే కదా చూసుకోవాలి. ఒక తండ్రిగా నేనే కదా చేసి పెట్టాలి. కాబట్టి నీ బాబా నీకు అన్నీ చేసి పెడతారు. ఇక ఏమాత్రం కూడా అపనమ్మకం పెట్టుకోకుండా, ఏమాత్రం కూడా అధైర్యంగా ఉండకుండా హాయిగా ప్రశాంతంగా నిద్రించు. నీ బాబా ఉన్నది నీ బాగోగులు చూసుకోవడానికే కదా. అన్నీ చూసి పెడతాను. నీకు రావాల్సినవన్నీ కూడా నీకు చేర్చి పెడతాను. ఇక సంతోషంగా ఉండు బిడ్డ. నీ Sai తండ్రి ఎల్లవెల్ల నిన్ను చూసుకుంటూ, ఎల్లవెల్ల నిన్ను కాపాడుకుంటూ నీకు ఎప్పుడు ఏం కావాలో అన్నిటినీ నేను చక్కబెడతాను. ఇక నువ్వు సంతోషంగా హాయిగా ఉండొచ్చమ్మా. నువ్వు ఏ పనైతే చేయాలనుకుంటున్నావో అది నిశ్చింతగా చెయ్యి. అన్నిటిలో నేను విజయం వచ్చేలా చేస్తాను కదా. ఇక హాయిగా ఉండు అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు ఈ రాత్రిన బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసంగా తీసుకొచ్చారు. ఈ రాత్రి బాబాగారు తీసుకొచ్చిన ఈ చక్కటి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, అలానే అర్థమైంది. మనం ఎప్పుడు ఏం చేయాలన్న విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ సందేశం బాబాగారి ఈ వాక్కు మీ అందరికీ కూడా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.